నెంబర్ కావేరి ట్రావెల్స్ మనకి అరౌండ్ హైదరాబాద్ నుంచి బెంగళూరు బస్సు ఎర్లీ మార్నింగ్ మనకి త్రీ టు త్రీ ఫిఫ్టీన్ మధ్యలో ఇక్కడ ఒక యాక్సిడెంట్ కి చాలా బాధాకరమైన విషయం ఆ యాక్సిడెంట్ కూడా మనకి చూస్తే ఒక ఎదురుగా వస్తున్న బైక్ ని ఢీకొని కొంత దూరం ఒక ఫిఫ్టీన్ అది కొంచెం ముందుకు తీసుకెళ్ళటం దాంట్లో వచ్చిన స్పార్క్ విచారణ ప్రకారం వచ్చిన చిన్న స్పార్క్ వల్ల కొంచెం దాంట్లో మంటలు చెలరేయటం ఆ మంటలు చెలరేకి అది చాలా మంది సుమారుగా మనకి పంతొమ్మిది మంది పదిహేడు మంది పెద్దవాళ్ళు ఇద్దరు చిన్నపిల్లలు ఆ చనిపోవటం అనేది నిజంగా చాలా దురదృష్టకరమైన సంఘటన ఈ సంఘటనకి సంబంధించి మనకి మాక్సిమం మార్నింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి త్రీ ఫిఫ్టీన్ లో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత త్రీ ట్వంటీ వన్కి ఆ నియర్ బై అనే సిఐకి ఇన్ఫర్మేషన్ వచ్చింది వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అదేవిధంగా మన ఫైవ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా చిన్న విలేజ్ చేయడం కూడా ఎస్కీ ఆపరేషన్స్ కూడా చేయడం జరిగింది గా తెలుసుకున్న వెంటనే ఇన్సిడెంట్ తెలుసుకున్న వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇన్ఫర్మేషన్ మా డీసీపీ గారు అదే విధంగా మా ఇంటెలిజెన్స్ వాళ్ళందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే నియర్ మా పొలిటికల్ లీడర్స్ అందరికి కూడా మంత్రి గారు అనుకున్న రామప్రసాద్ రెడ్డి గారికి అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే చెప్తారెడ్డి గారికి ఎంపీ గారికి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే అరౌండ్ సిక్స్ సిక్స్ థర్టీ కల్లా మ్యాక్స్ ఎమ్మెల్యే ఎంపీ వాళ్ళు కూడా అక్కడికి వచ్చి ఆర్ఎస్పీ ఆపరేషన్స్ లో కూడా వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందించారు అదేవిధంగా మంత్రి గారు కూడా వితిన్ ఇన్ అవర్స్ మనకి నైన్ టెన్ కల్లా అక్కడికి ఇంచుమించుగా చేరుకొని పరిస్థితి మంది పెద్దవాళ్ళు నాలుగు చిన్నవాళ్ళు ఇద్దరు అన్ఐడెంటిఫైడ్ ఉన్నారు అన్ఐడెంటిఫైడ్ కూడా ఏంటంటే ఆర్ఆర్ అని చెప్పి చౌదా దగ్గర ఇద్దరు కూడా ఎక్కడం జరిగింది అందులో ఒకరు దిగిపోయారు ఒకరు ఉన్నారు సో తర్వాత మనకి సర్వేవర్స్ చూసుకుంటే మాక్సిమం మంటలు చల్లలేదు కానీ డ్రైవర్ ఎక్స్ట్రా డ్రైవర్ వచ్చి కొంచెం వెనకాతలో ఉన్న ఎక్సెంట్ డోర్ ని బలంగా పగలగొట్టడం కొట్టడం తర్వాత వీళ్ళందరూ కూడా చాలా మంది రెస్క్యూ ఆపరేషన్ ఇరవై మూడు మంది అడల్ట్స్ ఇద్దరు డ్రైవర్స్ ఓవరాల్ గా ట్వంటీ సెవెన్ మంది మనము అక్కడ నుంచి తప్పించుకోగలిగారు సురక్షితంగా బయటపడే అదే ఈ రోజు ఇందులోని ఇన్చూర్ పర్సన్స్ సుమారుగా తొమ్మిది మంది ట్రీట్మెంట్ లో ఉన్నారు అందులోని అందరూ కూడా స్టేబుల్ గా ఉన్నారు అందులో ఒక ముగ్గురికి వాళ్ళందరూ కూడా హాస్పిటల్లో ఉన్నారు ఆరుగురు ఒక ముగ్గురు ఆకాశ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ఓవరాల్ గా చనిపోయిన వాళ్ళు కూడా మనం చూసుకుంటే పదిహేడు మంది పెద్దవాళ్ళు చనిపోయారు ఇద్దరు చిన్నపిల్లలు చనిపోయారు అందులో ఆరుగురు మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్న వాళ్ళు అందులో ఒకరు బాపట్ల దత్రి దాద్రి ఏజ్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ నెల్లూరులో ఒక ఫ్యామిలీ రమేష్ అనుజా పేరెంట్స్ ఫర్ చిల్డ్రన్ శశాంక్ మమత నెక్స్ట్ కోనసీమ నుంచి శ్రీనివాస్ రెడ్డి ఫోర్టీ ఇయర్స్ రావు వీటితో పాటు ఆరుగురు తెలంగాణ నుంచి ఒకరు ఒడిస్సా నుంచి ఒకరు బీహార్ నుంచి ఇద్దరు తమిళనాడు నుంచి ఇంకొక ఇద్దరు కర్ణాటక నుంచి వీళ్ళు కాక ఒకటి అన్ఐడెంటిఫైడ్ బాడీ ఒకటి ఉంది సో ఇది మొత్తం లిస్ట్ అండి ఇమీడియట్ గా తెలుసుకున్న వెంటనే కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది అరెస్ట్ జరిగిన తర్వాత ఎంక్వైరీ చేశారు డ్రైవర్ కూడా మా కస్టడీలో ఉన్నారు వాళ్ళు చెప్పిన ప్రాథమిక సమాచారం నుంచి కూడా ఎంక్వైరీ జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఈ రోజు వచ్చి స్పాట్ కూడా చూడటం జరిగింది ఓవరాల్ గా చూస్తే ఒక బండి దగ్గర చనిపోయిన వ్యక్తి ఒక తను శివశంకర్ తాండ్రపాడు విలేజ్ కర్నూలు లోనే అతని ఏజ్ కూడా ట్వంటీ ఫోర్ ఇయర్స్ సో ఇది కాక మనం చూసుకుంటానంటే ఒకసారి ఓవరాల్ గా ఇది అన్నిటినీ కూడా మ్యాక్సిమం ఎందుకంటే బాడీస్ అన్ని కూడా పూర్తిగా కాలిపోయి అంటే మనం గుర్తుపడడానికి కూడా వీలు లేకుండా ఉన్న పొజిషన్ లోనే చాలా ప్యాథరిక్ సిచ్యువేషన్ చాలా ప్యానిక్ సిచ్యువేషన్ అటువంటి సిచ్యువేషన్ నుంచి ఆ ఇరవై ఏడు మంది బయటపడడం అనేది నిజంగా చాలా అదృష్టం అనుకోవాలి ఒక్కొక్క దురదృష్టం పక్క అదృష్టం ఇమీడియట్ గా వాళ్ళ బాడీస్ ని కూడా మనం ఐడెంటిఫై చేయాలి కాబట్టి మన ఫోరెన్సిక్ సంబంధించి సుమారుగా పదహారు టీమ్లు ఏడం జరిగిందండి అందులో ఎస్పెషల్లీ పది టీములు కేవలం డిఎన్ఏ టెస్ట్ చేయడానికి పది టీమ్లు ఏర్పాటు చేయడం జరిగింది మిగతా ఫోర్ టీమ్స్ ఫిజికల్ అండ్ బ్లాస్ట్ అనాలిసిస్ చేయడానికి నాలుగు టీంలు ఏర్పాటు చేయడం జరిగింది ఆ బ్లాస్ట్ ఎలా జరిగింది దానికి కాస్ ఏంటి ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకుంటారు రెండు టీమ్స్ ని కెమికల్ అనాలిసిస్ కి రెండు టీమ్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే ఇది ప్రోపర్ వేలో జరగాలి ఎందుకంటే ఇది ఒక యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ లో సంబంధించిన తర్వాత విషయాల్లో కూడా ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకూడదు ఏ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి డెడ్ బోర్డ్ ఆ ఫ్యామిలీకి చేరాలి ధన సంస్కారం చేసుకుంటారు కాబట్టి కాబట్టి డిఎన్ఏ శాంపిల్స్ తీసుకుని వాళ్ళని మ్యాచ్ చేసి వీటన్నిటికీ కూడా కొంచెం టైం పడుతుంది బట్ యాజ్ ఎల్స్ పాసిబుల్ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ అసలు చాలా అలర్టిగా ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ అసలు చాలా అలర్ట్ ఉంది యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ వాళ్ళకు కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాము ఆ రిజల్ట్ ఎటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద కూడా ఉంది దీనికి వాళ్ళ కుటుంబాలకి ప్రకారం సానుభూతి తెలియజేసుకుంటూ చనిపోయిన వాళ్ళు ఆత్మలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఇప్పుడు మెయిన్ డ్రైవర్ ఎవరున్నారు ఆ లక్ష్మయ్య ఆయన మా అదుపులకు వచ్చారు ఆయన చెప్పిన ప్రకారం ఆ టైమ్ లో దాదాపు త్రీ ఓ క్లాక్ వర్షం పడతా ఉంది వర్షం పడే టైంలో సడన్లీ సౌండ్ సో ఏమని చూసుకోకుండా కొంచెం మళ్ళీ ఒక ఇరవై అడుగులు వెనక్కి తీసుకున్నాడు బస్సు కింద దీనికి చూస్తే దాంట్లో ఒక బండి ఉంది సో మనకున్న ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ లో టూ వీలర్ ఎవరు నడిపే నడుతున్నారు ఆ బస్ రాకముందే అక్కడ టూ వీలర్ పడి ఉంది అది ఇంకొక యాక్సిడెంట్ అయి ఉండొచ్చు లేదా సెల్ఫ్ పోలక్ కూడా అయి ఉండొచ్చు సో బస్సు టూ వీలర్ దాకా వచ్చి అక్కడ స్టక్ అయింది టూ వీలర్ టూ వీలర్ స్టక్ అయిన స్పార్క్ వచ్చే ఆ స్పార్క్ లో ఇనిషియల్ ఫైర్ స్టార్ట్ అయింది సో ఇప్పుడు దాకా ఇన్వెస్టిగేషన్స్